నమస్తే, welcome to today news.
Tirupati జిల్లా డక్కిలి బస్టాండు నందు చెత్త విషయంలో స్పందించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. డక్కిలి బస్టాండ్లో చుట్టుప్రక్కల వాళ్ళు బస్టాండ్ లోపల చెత్త వేయడం వలన భయంకరమైన దుర్వాసనతో దోమలు ఎక్కువై రోగాలు వస్తుంటే స్పందించిన డక్కిలి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చంద్రారెడ్డి, నారాయణరెడ్డి, సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు డక్కిలి బస్టాండ్లోని చెత్తనంతా జేసీబీ ట్రాక్టర్ల సహాయంతో శుభ్రం చేయడం జరిగింది. అయితే అక్కడ నివాసం ఉన్న వారు మాట్లాడుతూ మనం ఇంకా మీదట చెత్త వేయకుండా ఉండాలని, అలా వేయడం వల్ల దుర్వాసనతో పాటు దోమలు, రోగాలు వస్తాయని వేడుకున్నారు. చంద్రారెడ్డి మాట్లాడుతూ డక్కిలి హెడ్ క్వార్టర్ నందు ఉన్న బస్టాండ్ చుట్టుప్రక్కల గ్రామస్తులు వచ్చి బస్టాండ్లో సేద తీర్చుకునే వాళ్ళు, అలాంటిది ఇప్పుడు ఇలా చెత్త వేయడం వలన బస్టాండ్ ఒక డంపింగ్ యార్డ్ లాగా మారిపోయిందని, అయితే చుట్టుప్రక్కల ఉన్న వ్యాపారస్తులు మరియు నివాసం ఉంటున్న వారు ఇక మీదట చెత్త వేయకుండా ఉండాలని, బస్టాండ్ను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పారు. అయితే ఇక మీదట చెత్త వేస్తే మనకి హాని అని హెచ్చరించారు. కాబట్టి బస్టాండ్ చుట్టుప్రక్కల పరిశుభ్రంగా ఉంచే బాధ్యత మనకు ఉందని వాపోయారు.
అది ఆర్టీసీ వాళ్ళు చెప్తున్నారు, ఏం చేస్తారని చెప్పి.
ఇక్కడంతా చెత్త పోస్తున్నారు. దోమలు, ఈగలు, గలీజు వాసన, ఇక్కడ జబ్బులు విపరీతంగా వస్తాయి. ఇక్కడ పోయినకుండా చేయండి దయచేసి. మంచి పనులు వాడుకోండి, అంగళ్ళకి అట్లా వాడుకోండి.
అంగళ్ళకి.
కానీ గలీజ్ అయిపోతుంది మళ్ళీ. వాసన అంటే వాసన, ప్రతి ఒక్కరు ఇక్కడే పోస్తున్నారు.
డక్కిలి బస్టాండు ఈ విధంగా చెత్త వేయడం వల్ల దోమలు అందరికీ ఇదవుతున్నవి. ఈ చుట్టుపక్కల ఉండే షాపుల వాళ్ళకి దయచేసి మా నా హృదయపూర్వకంగా చెప్తున్నారు, క్లీన్ చేయించారు. ఇంకా చెత్త వేయకుండా చూసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాము.